Hi bro, hi hi, how are you? Hello, ఎవరున్నారండి ఇంట్లో? పనులు అయిపోయాయా? పనులు అయిపోయి పడుకుండిపోయారా? Who is inside? Hello bro, మీరు దానికోసం వెయిటింగా?
ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకి బాబు గారి దర్శనం దయచేయండి బాబు.
Latappa, nice to meet you, happy to meet you.
ఏమండి? దేనికి బాబు
మొట్టమొదటిసారి మీ ఇంటికి వచ్చా.
వచ్చారు?
ముందుగా నా పాదాలకి మీ నమస్కారం.
అయ్యో అదేమిటండి?
ఒక్క నిమిషం లతప్ప,
ఏమిటి బాబు?
మొట్టమొదటిసారి మీ ఇంటికి వచ్చాను కదా. When I entered in home, ముందుగా మీకు పుష్పగుచ్చం.
చాలా సంతోషం బాబు. నా అల్లుడు గారే, నా అల్లుడు గారు, నేనంటే ఎంత అభిమానం అండి మీకు.
లతప్ప లతప్ప చెప్పండి లతప్ప, మొదటిసారి వచ్చాను కదా.
ఏం బాబు, మొదటిసారి వచ్చారని మళ్ళీ ఆహ్వానిస్తున్నాను.
Thank you.
ఎవరితో బాబు గొడవ పడుతున్నారు?
ఎవరు అనుకుంటున్నారు మీరు?
ఎవరండి?
మీ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఎవరు అనుకుంటున్నారు?
అయ్యో మాకేం తెలుస్తుందండి ఎవరు అనుకుంటున్నారంటే.
రెచ్చావాడండి.
రిక్షావాడా?
కొంపతీసి మీరు రౌడీ ముండా కూడా అనుకుంటున్నారా?
కాదండి. ఏమన్నాడండి?
రెచ్చావాడు సి లతప్ప, ఎల్ఏటిహెచ్ఏపిపిఏ లతప్ప.
ఏమన్నాడు బాబు?
మా స్ట్రీట్ నుంచి మీ స్ట్రీట్కి రావడానికి రాను బోను రాను బోను పదిసార్లు బేరం ఆడుకొని రూపాయికి బేరం ఖాయం చేసుకున్నాం.
బేరవాడుకుని ఖాయం చేసుకున్నాడు.
తీరా రిక్షా ఎక్కాక కొంత దూరం తొక్కాక, శెట్టి గారు మీరు బరువుగా ఉన్నారు, అర్జెంటుగా దిగుతారు, అర్ధ రూపాయి ఎక్కువ ఇమ్మంటాడా? Useless international fool.
అల్లుడు గారు, వారు చెప్పినట్లుగా మీరు బరువు ఎక్కువగానే ఉంటారండి.
ఓయ్, మరి బరువు ఎక్కువగా ఉన్నప్పుడు ఎక్కేటప్పుడే చూసుకోవాలి కానీ బ్రో, ఎక్కి కొంత దూరం తొక్కిన తర్వాత దిగు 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 అంటే అయ్యే పనేనా లతవ్వ?
అదేటండి మీ సందేహం? ఎక్కిన తర్వాత మీ బరువు సంగతి వాడికి బాగా తెలిసింది కనుక ఒక్క రూపాయి డబ్బులు ఎక్కువ అడిగాడండి. అయినా ఇస్తే ఏ పోతుంది.
ఈ ముండలకి డబ్బులంటే ఇంత నిర్లక్ష్యం కాబట్టే చచ్చేటప్పుడు చందాలు వేసుకొని తీసుకుపోతారు.
నిజమేనాయన, మే సస్తే సందాలు చేస్తారు. మీలాంటి గొప్పవారు చేస్తే ఆ వెండి బంగారం కడిగి ఆ నీళ్లు తెచ్చి మీకు గొంతులో పోస్తే కానీ ఉన్న కాస్త ప్రాణం ఏ గొట్ల సావుల్లో
లతప్ప, అది మా అదృష్టం, ఇది మీ దురదృష్టం.
ఏమండి
అంతే అంతే కదండి.
అలాగంటారా? అవునండి.
అయినా లతప్ప ఎక్కినప్పుడే చూసుకోవాలి కానీ మధ్యలోకి వెళ్ళిన తర్వాత బేరాలు ఆడితే బాగుంటుందా చెప్పండి?
అల్లుడు
ఆడు ఇంకొక మాట అన్నాడండి, రోజులు మారాయంట, ఇక్కడి నుంచి ఆడు ఎక్కుతాడంట, నేను తొక్కాలంట.
ఏమన్నాడండి? అవునండి. ఏమోనండి మరి అలాగే ఇప్పుడు కలికాలం అలా తయారైంది.
సరే కానండి, వాడు గురించి వదిలేయండి, నా గురించి చూస్తాను.
పోలే.
నేను మొట్టమొదటిసారి మీ ఇంటికి వచ్చాను కదా, మీ హౌస్ బిల్డింగ్ బాగుందండి.
అవునండి, బాగా ఉండాలనే కట్టించానండి.
లతప్ప కమ్ బ్యాక్, ఒక్కసారి వెనక్కి రండి.
అలాగే బాబు.
ఆ దూలం ఎవరేశారు మీ ఇంటికి?
ఆ దూలం అండి కళామాలు కళాపోషకులు ముఖ సత్యనారాయణ దూలం అండి అది.
అవునండి, ముక్కు సత్యనారాయణ గారు అంత పెద్ద దూలం వేశాడా?
అవునండి, ఆయన ఏం చేసినా అలాగే చేస్తాడండి.
లతప్ప ఖాతా మంచిదే పట్టుకోండి,
ఏమండి? అయ్యయ్యో పట్టుకుంటే వదిలిపెట్టనండి, వదలరండి.
పట్టుకుంటే వదలరు మీరు. లతప్ప దీనికి ఆపోజిట్ ఆ గడ్ర ఎవరేయించారు దూలం?
ఏమండి? అవును, అది కళామాలు కళాపోషకులు కావలి దామోదరం గారు ఏం చేయరు బాబు.
ఓయ్ బాబోయ్ ఓయ్ బాబు, కావలి దామోదరం గారు, ఆయన దగ్గరికి వెళ్ళాలా కానీ నువ్వు కావాలయ్యా, నువ్వు కావాలయ్యా, నువ్వు కావాలయ్యా, నువ్వు కావాలయ్యా, మొత్తం అంతా సరిపెట్టేస్తారండి.
అవునండి, అంటే మంచోడండి పాపం ఆయన.
కానీ రెండు ఖాతాలు మంచివే వదిలేయకండి.
అయ్యో ఏమండి?
లతప్ప, అరే సెంటర్ గడ్డ ఏంటి వంగిపోతుంది?
అది ఈ మధ్యన అలా తయారైందండి.
ఓ పని చేయండి, don't worry, be afraid.
దేనికండి?
నేను ఒక గడ్డ పంపిస్తా, సెంటర్ చూసి చేయించుకోండి, సెంటర్ చూసి చేయించుకోండి.
ఎక్కడండి? దేనికండి?
గడ్రండి వంగిపోయింది కదా.
ఓ మధ్యలో పెట్టించమంటారా?
లతప్ప ఈ మధ్య వాడకం లేక షాలిమాట పెయింట్ రాసి పంపిస్తాను, వేసుకోండి.
పోలేండి.
చిన్న మాట.
ఏమిటండి?
Bro, hi bro, how are you? Just please be on the line. ఒరే బాబు, ఇక్కడ ఉన్నానని అక్కడ ఎక్కడ చెప్పకుండా బాబు. లతప్ప, ఈ హౌస్ బిల్డింగ్కి ప్లాన్ ఎవరికి ఇచ్చారు?
మేం బాబు house building plan Vizag engineer గారికి ఇస్తారండి.
వైజాగ్ ఇంజనీర్ గారికి ఇచ్చారా?
అవును బాబు.
మనలో మన మాట, మీరు వెళ్ళి గీయించుకున్నారు, అతను వచ్చి గీశాడా?
ఏమిటండి అది?
ప్లాన్ ప్లాన్
చాలే ఊరుకోండి. ఆయన ఇక్కడికి వచ్చి మాకున్న స్థలాన్నంతా కొలిసి అందులో ఎన్ని గదులు వస్తాయని నిర్ణయించి మరి వెళ్ళారు బాబు.
మీరు రమ్మనాలే కానీ మినిస్టర్లు కూడా పనులు మానుకొని రారు మహానుభావులు.
నేనంటే అందరికీ అభిమానం అండి.
అంతే అంతే, మీద డబల్ పన్నా. లతప్ప కమ్ కమ్ తీస్తాయి.
ఏమండి?
ఆ డోర్ ఏంటి క్లోజ్ చేస్తుంది?
అది మా చిన్నపిల్ల గీతదండి. మంచి ముహూర్తం అలాగే చూస్తున్నాను, అలాగ ఉంది, ఇంకా ఓపెన్ చేయలేదు బాబు.
ఏం పర్వాలేదండి, న్యూ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎవరి చేత పెద్దవాళ్ళ చేత ఆరంభించండి, మిగతా వాళ్ళందరూ ప్రారంభించవచ్చు.
పెద్దవాళ్ళ చేత ఆరంభించమంటారా?
సీనియర్లు అయితే బాగుంటుంది కదా.
సీనియర్లు అంటే బాగా అబ్బాబ్బాబ్బాబ్బా ఎంత గొప్పగా వాయిస్తున్నారండి వాయించు అల్లుడు గారు.
ఇది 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 లెర్నింగ్ అండి.
అబ్బబ్బబ్బ
ఇది నందమూరి గౌడు, నందమూరి గౌరు సౌండ్ అండి.
బాగుంది ఆయన.
లతప్ప ఆ పక్కన గది అదేంటి బయటికే చల్లగా లేస్తుంది?
ఏమండి అల్లుడు గారు, అది మా పెద్దమ్మాయి కదండి.
ఓయ్ ఓయ్ బాబో, చింతామణి గారిది కొంపదీసి ఏసీ కానీ చేయించారా లతప్ప?
అవునండి, మా పిల్ల ముచ్చట పడుతుందని నా ఒక్క రెక్క కష్టం మీద అతి కష్టంగా ఒక్క గది చేయించానండి.
ఏదో బ్యాడ్ స్మెల్ వస్తుంది
అబ్బబ్బా, అది ఏం కాదు. ఆ గది జోలికి ఎందుకు వెళ్ళారండి?
బ్రో. ఏంటి అంత స్మెల్ కొడుతుంది లతప్ప?
ఏమండి,
ఆ సెంటర్ గది ఎవరిది?
అది నాదేనండి.
మీదేనా?
అవును బాబు.
అదేంటి బూజులు దులిపించుకోవా?
ఎందుకు దులిపించుకోండి? దులిపించే పని వాళ్ళ చూస్తున్నాను బాబు.
లతప్ప మీకు ఆ భయమే అక్కర్లేదు.
ఏమండి?
మా కొట్లో చింతపండు పిసికే అప్పల స్వామిని ఫోర్ ఫీట్ హై
అంటే ఎంత బాబు?
పొట్టివాడు, నాలుగు అడుగులు పొట్టివాడే కానీ ఉదయాన్న చల్దనం తినొచ్చాడంటే మీరు వద్దన్న దాకా దులుపుతూనే ఉంటాడండి.
పొట్టివాడు నాలుగు అడుగులు. ఏమిటండి అల్లుడు గారు పొట్టివాడు అంటున్నారు, పైగా కుర్రవాడు, కొత్తవాడు, బూజు దులుపుపోయి ఆ బూజులో వాడు ఇరుకుంటే ఏం చేయండి ఆయన?
బూజు. దేనా మా కడుపు మా డబ్రో, ఇది నోరా పంచాయతీ బోర్డు పంప.
ఏమండి ఏమన్నారు?
అరే ఒక్కటి మీరు పాజిటివ్గా మాట్లాడండి.
దేనికండి?
కుర్రాడు పొట్టోడే పొడవాటి గడుంటుందండి, బయట నుంచే దులిపేస్తాడు.
ఎందుకండి పొడవాటి కర్రవాడికి భయం అటండి?
భయం కాదండి, మీరు భయపడతారనండి.
మేం భయపడతావనా?
చెప్పండి లతప్ప.
పోలేండి, మొన్న అమ్మాయిని పిలుస్తారండి.
అమ్మాయిని పిలవండి.
అమ్మా సుబ్బారావు గారు, సుబ్బారావు ఇస్పెట్ ఆసులో పడ్డాడు నాయన.
ఇస్పెక్టాల్స్ కాదు లతప్ప, మీకు కావాల్సింది రెడీ క్యాష్.
అయ్యో నాగేశ్వర నాయుడు, నాగేశ్వర నాయుడు. అల్లుడు గారు,
ఓ ఏం మర్యాద. ఏ బ్రో, మా లతప్పకు ఒకసారి క్లాప్స్ ఇవ్వండి. Give her a big round of applause. వచ్చానా లేదు అల్లుడు గారు, అల్లుడు గారు, అల్లుడు గారు, ఏం మర్యాద, ఏం మర్యాద. మీ మరమ మర్యాద చూస్తుంటే కళ్ళంటే వాటర్ వచ్చేస్తుందండి.
మర్యాద మా ఇంట్లోనే పుట్టిందండి.
ఏ సంవత్సరంలో?
ఏ సంవత్సరంలో పుట్టిందండి? పంతొమ్మిది వందల అరవైలో పుట్టింది నాయన.
ఓరి నాయన, ఓల్డ్ మోల్డ్.
అల్లుడు గారు, మా అమ్మాయి అంటుంది, ఏం చెప్పమన్నారండి?
ఓయ్ ఏమంటుంది? ఉన్నదే చెప్పండి, లేనిది మనకెందుకు తప్ప.
ఉన్నదేనండి, లేనిది నా తలకాయలని ఎక్కడి నుంచి తెచ్చేదండి. మొన్న పెండ్లి మేజవానికి చెల్లో మా అమ్మాయి మిమ్మల్ని చూస్తుందండి.
వెనక నుంచా ముందు నుంచా?
అదేమండి అలా అడిగారు?
అంటే వెనక నుంచి చూస్తే మా వాళ్ళందరూ ఒకలాగే పోత పోసినట్టుగా ఉంటాం.
లేదండి, మా అమ్మాయి ముందు నుంచి చూస్తుంది. మీరు వేదిక ముందు ఆశీర్లో ఉండగా మా అమ్మాయి వేదిక మీద నాట్యం చేస్తూ ఉండగా ఎట్లా చూసిందంటే, సరిలేరు మీకెవ్వరు సరిరాజ సుధాకర సరిలేరు
ఎస్. ఓహో ఏయ్
సరిలేరు మీకెవ్వరు, సరిరాజ సుధాకర సరిలేరు మీకెవ్వరు, సరిలో నా గాని సిరిలో నా గాని సిరిలో నా గాని సరిలేరు మీకెవ్వరు, సరిరాజ సుధాకర సరిలేరు మీ.
అదే
అరే అరే అదేమండి అలా అయిపోతున్నారు?
బ్రో, ఒక్కసారి కళ్ళు బయలుగమ్మ ఇంట్లో తప్ప అలాగెత్తారేంటి?
అది భరతనాట్యంలో భంగిమండి.
భరతనాట్యంలో భంగిమ?
అవును బాబు.
ఓయ్ బాబు, ఎండింగ్లో బెండింగ్ అనుకున్నానండి.
అలా మిమ్మల్ని చూస్తుంది మొదలు నాటపక్ష మంచినీళ్ళైనా పైకుండా మంచం మీద పడుకున్నప్పుడు ఎగిరిగిరి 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 పడుతుందండి నమ్మండి.
లతమ్మ, చిన్న ఇన్ఫర్మేషన్, ఎగిరెగిరి పడుతుందా, ఎగిరెగి పక్కన పడుతుందా?
ఏమండి? ఏమిటండి? లేదండి, ఎక్కడ లేస్తుందో అక్కడే పడుతుంది బాబు.
ఎక్కడైతే లేచిందో అక్కడే పడుతుందా?
అవునండి,
మరి డాక్టర్గా చూపించుకోలేకపోయారా?
చూపించానండి.
ఏమన్నారు?
ఎంబీబీఎస్ డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్ళండి. అమ్మాయిని గదిలో తీసుకెళ్ళి నన్ను బయటే ఉండమని తలుపులన్నీ వేసేసారండి.
అంతేనండి, మూడో మనిషి ఉండకూడదండి. Bro bro just please. Latappa.
అమ్మాయిని గదిలో తీసుకెళ్ళి నన్ను బయటే ఉండమని తలుపులన్నీ వేసేసారండి.
ఏ బ్రో, మీరు కూడా వినండి, ఇది చాలా ఇంపార్టెంట్ మెసేజ్. తలుపులు వేసేశారు.
వేసేసారు. అమ్మాయిని గదిలో ఏం చేస్తున్నారని కిటికీ కన్నం గుండా చూశానండి.
నీకు బుర్రుందా?
ఏమండి?
You have any mind? నీకు మైండ్ ఏమైనా మింగిందా లతప్ప? ఆ బొక్కలో చూడటమేంటే?
అయ్యో దేనికి? అయ్యయ్యయ్యో, అసలు మీకు తెలియదా? ఆ చిన్నపిల్ల నన్ను బయటే ఉండమన్నారా, గదిలో తీసుకెళ్లారా, తలుపులన్నీ వేసేసారా? మరి చిన్నపిల్ల కదా కంగారు పడిపోతుందని నా భయం నాది, ఏం చేస్తుందని చూశానండి.
చూడక్కర్లేదు, వాళ్ళకి తెలుసు, వాళ్ళ దగ్గర ఒకటి ఉంటుంది,
మరి చూడకపోతే ఎలా తెలుస్తుందండి? అవునండి, అదేదో పొడవారిది మెల్ల వేసుకున్నారు బాబు.
దాన్నే స్టెథోస్కోప్. ఆ స్టెథోస్కోప్ ఎంత పొడవుంటే అంత పెద్ద డాక్టర్.
అలాగటండి.
కిందన ఒక బిల్లుందా?
ఉంది నాయన, తెల్లని బిళ్ళ ఉందండి.
ఆ తెల్లటి బిల్ల అక్కడ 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 ఎక్కడెక్కడెక్కడెక్కడో పెడితే ఆ రోగం ఏంటో డాక్టర్కి తెలుస్తుంది.
చూశారు బాబు, పెట్టి పెట్టి నొక్కి నొక్కి ఎక్కడెక్కడ ఉందో చూసి చూసి మరీ చెప్పారండి లేచిపోమని.
ఏమని? అవును, పని అయిపోయిన తర్వాత లేచిపోతే అదేనండి, డాక్టర్ చెకప్ అయిపోయిన తర్వాత మీరు ఇంక లేవచ్చు అని చెప్పుంటారండి.
అయ్యో ఏం పని అండి ఇది? అలాగటండి. డాక్టర్ గారు ఎవరు తెలుసా? మీ అమ్మాయి విషజ్వరం కాదు, ఎవరు డబ్బున్న అబ్బాయిని ప్రేమించింది, వాళ్ళిద్దరినీ కలిపేవండి, మీ అమ్మాయికి రోగం ఉండదు అన్నారండి.
అమ్మా ఏమీ లేదు, ఏమీ లేదు, డబ్బుల గురించే.
అవునండి.
మీ కళ్ళు వాళ్ళ మీద పడ్డదన్నమాట. అదేం పర్వాలేదు, రమ్మనండి.
అయ్యయ్యో
అవతలే నా ఇండియా ఆస్ట్రేలియా మ్యాచ్కి వెళ్ళాలి, క్రికెట్
అబ్బా, ఏంటి మీరు క్రికెట్ కూడా ఆడతారా బాబు?
ఆనండి చూస్తుంటా.
చూస్తూ ఉంటారా? మరి చూడడానికి ఎక్కడ దాకా ఎందుకు, టీవీ ముందు కూర్చొని చూడొచ్చు కదా ఆయన.
టీవీ ముందు చూస్తే టీవీలో ఉన్నట్టుంటుంది, దగ్గరికి వెళ్ళి చూస్తాను.
అబ్బో ఎన్ని
కపిల్ టెండూల్కర్, సచిన్ టెండూల్కర్, వీరేంద్ర సెహ్వాగ్, ధోని, బోని ఇవన్నీ దగ్గర నుంచి చూస్తాం.
బాబు దగ్గర నుంచి చూసి కనీసం బ్యాటింగ్ అన్నా కానీ బౌలింగ్ అన్నా కానీ ఏమైనా చేస్తారా?
ఓయ్, నాది ఓన్లీ బ్యాటింగ్ ఏనండి.
ఓన్లీ బ్యాటింగే చేస్తారు, బౌలింగ్ చెయ్యరు.
అంతే అంతేనండి. బౌలింగ్ అవతల వాళ్ళండి.
ఓహో అల్లుడు గారు అది సరే కానీ
నానుస్తావా, నా కొంప తీస్తావా?
అబ్బా కంగారు పడకండి. జేబులో సిగ్గుమాలింది ఏమైనా ఉంది బాబు?
ఏ
ఏమండి
కంట్రోల్ your tongue. నీ వయసు ఎక్కడా, నా వయసు ఎక్కడా?
ఏమన్నా
నీకు వయసు వల్ల కాదు తారతమ్యం లేదా? I'm the business man, I have departmental store. ఇంత పెద్దవాడిని పట్టుకొని, సుబ్బారాయని పట్టుకొని సిగ్గుమాలింది అంటున్నావు. This is right way to talk.
బాబు?
ఓయ్,
పోలీసు వారు నమస్కారం. మీరే చెప్పండి న్యాయం. ఏమన్నానండి నేను ఆయన్ని?
సిగ్గుమాలింది అన్నావు అంటే నేను అంత సిగ్గులేని వాడినా, అంత మతి లేని వాడినా, అంత బ్రెయిన్లెస్ ఫెలోనా?
ఏమిటి మీరు వేరేలా అర్థం చేసుకున్నారా? అల్లుడు గారు సిగ్గుమాలిందంటే మీరు అన్ మిమ్మల్ని ఏం అనలేదండి.
ఓయ్
అంటే ఇక్కడ పోలీసు వారు ఉన్నారు, పెద్ద పెద్దలు ఉన్నారు, అడగడం బాగోదండి. సిగ్గుమాలిందంటే సుట్టముక్కండి.
లతప్ప, సారీ, ఎక్స్క్యూజ్ మీ.
ఏమండి దేనికి బాబు?
సిగ్గుమాలిందంటే చుట్ట.
అవునండి, బయట వాళ్ళు తెలియకుండా ఉండడం కోసం మీరు నా బరువు అంతా తీసి బయట పెట్టేస్తున్నారు.
అయ్యో లతప్ప, ఏమనుకోకండి కానీ చుట్ట తాగితే ఎర్రటి పెదాలు నల్లబడిపోవు.
చాలు ఎవరికందరు నా పెదాలు నల్లబడిపోతే నా పెదాలు ముద్దు పెట్టడం ఇంకా నందమూరి గారులో ఎవరున్నారండి?
మీకు కావలసిన వాళ్ళు మీకుంటారు, మీరు సరిగ్గా చూడటం లేదు లతప్ప.
అల్లుడు గారు కావాలి.
అక్కడ చూడండి, ఇందాక నుంచి వెయిట్ చేస్తున్నాడు.
ఎవరండి? ఎవరు బాబు?
ఎవరో ఒక మహానుభావుడు ఉంటాడండి.
ఆయన వద్దుగానండి, ఎప్పటి నుంచో ఈ నందమూరి గారులో ఆయన మీదే మనసు ఉండిపోయిందండి.
అయ్య బాబు, ఎవరతను?
కొప్పునీటి సంజీవరావు గారి అబ్బాయి శ్రీను గారి మీద మనసు ఉండిపోయింది బాబు.
సీను. సీను సీను మీద ఉండిపోయిందా?
ఆయన మీదే మనసు ఉందండి.
పర్వాలేదండి.
ఎందుకంటే నా హైటు నా పర్సనాలిటీ చక్కగా ఇద్దరికి మంచి జోడి అండి. అందుకని ఆయన మీదే ఉంది బాబు మనసు.
పోన్లేండి, మంచిదేనండి. అమ్మాయిని పిలవండి.
అబ్బా అంతా కంగారు ఏంటండి, అమ్మాయిని పంపిస్తాను కానీ మరి చుట్టమొక్క కొనుక్కోవడానికి ఏమైనా డబ్బులు
చుట్ట లేదండి, నాకు చుట్ట అభ్యాసం లేదు. సిగరెట్ కొనుక్కోండి, మీకు టెన్ రూపీస్ డాలర్ ఇస్తా.
ఎంత బాబు?
Ten rupees.
తులం పడాల్సిందే. తమ చేత్తో ఎంత ఇచ్చినా పర్వాలేదు నాయన.
నీకు తులము పడాలి, నా కిలము పడాలి తప్ప. సరే సరేలేండి, కానీ ఈ మధ్య డబ్బులు ట్రాన్సాక్షన్ లేదు.
వచ్చిన వచ్చేది అమ్మాయి.
మీకు గొల్లగొల్ల పే ఉందా?
మాకు అలాంటివి ఏమి లేవండి, గులగల ప్రేమలు అయ్యిని మాకు అలాంటివి లేవు బాబు, మాకు తెలియదండి అసలు అలాంటివి.
ఫోన్పే, పేటిఎం? డబ్బులు మాత్రం ఉంచుకోకండి, ఫోన్లో పెట్టుకోండి. మీకు మీ నెంబర్ చెప్పండి.
మాకు మళ్ళీ మాకు నెంబర్ ఒకటేటండి బాబు, మాకు డబ్బే కావాలి, క్యాష్ కావాలి.
సరే, నీ తర్వాత ఇస్తానులేండి.
తర్వాత తర్వాత ఇస్తే ఎలాగండి?
సరే, ఓ పని చేయండి. You take it hundred dollars, hundred dollars.
అల్లుడు గారు ఇప్పుడు ఏదో ఏదో కాయిన్ అన్నారు, ఇదేదో చిన్న కాయిన్లా కనపడుతుంది.
ఓయ్, ఇది hundred dollars abroad dollars అండి, ఇక్కడ కాదండి ఇవి.
Hundred dollars. అబ్బో బాబు, ఇదేదో సత్తు డాలర్లా కనపడుతుంది ఏంటండి?
సత్తు కాదండి, చూసుకోండి, వచ్చేసాడు, ఉన్నది ముద్రేశాడు.
అవునండి ఉందండి. ముద్ర నా అనుమానం నాదండి.
ఏం పర్వాలేదండి, ఓకే.
అదే మళ్ళీ ఇలా లాగి చూడాలటి.
మీకు డౌట్ వచ్చింది కాబట్టి లాగానండి.
ఇప్పుడు దీంతో ఏం చేయమంటారు
మీకు కావాల్సింది కొనుక్కోండి, ముండకన్నీ డౌట్ లేని రా బ్రో.
అల్లుడు గారు?
ఓయ్,
అలా కొనుక్కుంటారు కానీ చిన్న సందేహం ఒకటి ఉందండి నాకు.
ఏంటంటే చెప్పండి, క్లియర్ చేసుకోండి.
ఇప్పుడు ఈ డబ్బులు ఇచ్చి మా చిత్తకి ఏ ఏరుశనకాయలో కొనుక్కోమంది అనుకోండి, దానికి ఇష్టం ఉండదండి. బాదం పప్పు కావాలంటది, పిస్తా కావాలంటది, పటాపట కావాలంటది, పటాపట కావాలంటది.
ఓయ్,
ఏమిటండి?
కావాలంటే అన్నీ చూద్దాంలేండి, ముందు అమ్మాయిని పిలవండి.
అయ్యి అయ్యా చూద్దామంటే పని అవ్వదండి, ముందు ఇవ్వాలి కదా.
ఏంటి ఇవ్వాలి, ఏంటి ఇవ్వాలండి?
ఇవ్వాలి. ఏంటి రూపాయి ఇచ్చారు, ఓ డాలర్ అంటున్నారు.
సరే, మీకు థౌజండ్ డాలర్స్ ఇస్తానండి, దానికన్నా పెద్దది. This is the thousand dollars, take it.
ఇంకా ఇవ్వండి, దీంతో అయిపోయిందా?
వచ్చి నీ అమ్మ కడుపు మాట, నీకు అలా ఇస్తూ పోతే నాది స్త్రీ చొక్కా జేబీ బొక్క అవుతుంది. Take it, take it this also.
నా బాబే నా బాబు. అల్లుడు గారు అన్ని చిల్లర నాణ్యాలు ఇచ్చారు కానీ నోట్లు ఏమన్నా ఉంటే ఇవ్వండి.
ఓయ్, నోట్లు ఏమీ ఉండవండి నా దగ్గర, అన్ని ఫోన్పే గూగుల్ పే ఉంటుంది. అవైనా డబ్బులు కావండి గురువుగారు, మీరు చెప్పండి, నెంబర్ చెప్పు కొడతా.
ఏ అసలు మాకు అలా వద్దండి, మాకు అంత డబ్బు చేతిలో పడిపోవాల్సిందే.
డబ్బు చేతిలోనే ఎందుకండి, మీ పాకెట్లో పడిపోతే.
మాకు అలా వద్దండి, మాకు నమ్మకం లేదండి.
ఏమండి, డబ్బులు తేలేదండి, తేలేదండి.
ఏమండి డబ్బులు తేలేదా? మరి తేకుండా అమ్మాయి ఎలా వస్తుందండి?
లేండి, మీకు అన్నీ పంపిస్తా,
ఏమండి ఓకే అలాగే అమ్మాయిని పంపిస్తానండి.
పంపించండి.
అల్లుడు గారు అమ్మాయిని పంపిస్తాను కానీ నవమాసాలు మోసి కనీ పెంచి ఈ రోజున మా పెద్ద అమ్మాయిని మీ చేతుల్లో పెడుతున్నాను.
ఓయ్,
మా అమ్మాయి మన్మథ ములకండి,
అమ్మాయి మన్మథ మొలకే, అమ్మ మాత్రం పిఠాపురం పలక.
అబ్బాయో మోటి బావ గిలక కిర్రు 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 కర్రు మండు.
బాబు.
అండి వచ్చే వచ్చేంతసేపు అయిందండి. అమ్మాయిని పిలవండి, వచ్చిన పని వాకిట్లో అయిపోయేటట్టుంది మాకు.
అబ్బా మీరేం కంగారు పడకండి, నేను పంపిస్తాను కదా. మా అమ్మాయి మన్మధ్ ములకండి,
చెప్పాను కదండి, అమ్మాయి మన్మథ మొలకే, మీరే పెద్దాపురం పలక.
అబ్బాయో మోటి బాబు గిలక కిర్రు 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 పడ్డది గిలక. అల్లుడు గారు, మా అమ్మాయి గులాబీ పుష్పం ఉంటుందండి.
పుష్పం మరి మేము కాళ్ళమా?
ఏమోనండి
మేము పుష్పాలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటేవా ఫైరా?
పుష్ప. అబ్బో సరే అండి, అమ్మాయి పంపిస్తాను. అమ్మీ
దీనికి కొద్ది సౌండ్ పెట్టండి. వది దీని అమ్మాడాలి. హలో,
వచ్చింది ఎవరో చూసుకోవాలి కదండి. ఎంత మాట పడితే అంత మాట్లాడారు. అసలు వచ్చింది ఎవరో చూడాలి కదే, చూసిన తర్వాత చెప్పాలి. అంతేగాని ఎవరు వచ్చారో అసలు తెలియకుండా మాట్లాడితే ఎలాగే?
What happened Latappa?
ఏమండి?
ఏమైంది?
ఆ ఏమి లేదులేండి, అదేదో చిన్నపిల్ల ఏదో అంటుంది.
ఏమన్నది?
అబ్బా ఏదో అందలేండి.
అరే ఏమన్నదో నాతో చెప్పండి, నేను క్లారిటీ ఇస్తాను కదా.
అల్లుడు గారు,
లేకపోతే మా బ్రోలు ఇస్తారు క్లారిటీ.
అబ్బా మీ బ్రోలు ఇవ్వగలదు, మీరు ఇవ్వగలదు, కానీ ఆ చిన్నపిల్లని దాన్ని తెలియక ఏదో ఉందండి. ఆ మాటలు మీరు పట్టించుకోకూడదు, మీ బ్రోలు కూడా పట్టించుకోకూడదు.
అనకూడని మాట ఏమైనా అన్నదా మరి?
అయ్యయ్యయ్యో అలా అలాంటిది ఏమి లేదు కానండి. మా అమ్మ అంటుంది, అమ్మ అమ్మ ఆయనటి బాబా నల్లగా ఉన్నారు.
లతప్ప, అందరూ ఎర్రగా ఉంటే నల్లగా ఉండే వాళ్ళంతా కూడా నాగార్జున సాగర్లో కొట్టుకుపోవలసిందేనా?
ఏమండి మీకు అనుమానం?
నలుపే అతి వలపు, తెలుపు దీని ముందు దిగదుడుపు. నువ్వు వెళ్ళి మా ఇద్దరిని కలుపు. For your kind information Latappa, నలుపు గురించి నీకేం తెలుసు?
కలుపుతానండి. అలాగే బాబు.
గంధం నలుపు, ఆది విష్ణువు నలుపు, గంగమ్మ నలుపు, మా ఊరి మునసబు కారు నలుపు. లతప్ప, ఎన్ని నలుపులలోన ఎన్ని నలుపులలోన నాదెంత నలుపు. ఆ ఆ ఆ లతప్ప, ఏం చేయమంటావు చెప్పు.
ఏమండి తీసుకొస్తానండి, అమ్మాయిని తీసుకొస్తాను.
ఆ ఆ ఆ
ఏమండి మీరు అలాగే ఉండండి, అలాగే ఉండండి, నేను అమ్మాయిని తీసుకొస్తాను. అమ్మా రావే.
అల్లుడు గారు, అదేంటి మీరెందుకు అలా వెళ్ళిపోయారు?
ఏమో నాకు అర్థం కాలేదండి. మామూలుగా మాకు కొద్దిగా భయస్థులం కదా, అమ్మాయి ఏంటి అలా వెళ్ళిపోయింది?
అమ్మాయి వెళ్ళిపోవడం కాదు, మీరు వెళ్ళిపోయారు, దానికే అదేమి వెళ్ళలేదు, నేనే లోపల పంపించాను.
ఆ వైబ్రేషన్కి నేను మింగేశానండి.
ఓ వైబ్రేషన్ మింగి వెళ్ళిపోయారా? అల్లుడు గారు,
ఓయ్ ఏమండి ఇంత పెద్ద సీనియర్ హ్యాండ్, మీ అనుభవాన్నంతా సిలబస్గా రంగరించి లోపలికెళ్ళి పంపించండి.
అల్లుడు గారు, నా అనుభవాన్ని రంగరించాలన్నా ఏం చేయాలన్నా దాని మనసు మార్చడానికి నాకు కూడా ఉపాయం కావాలి, ధనం కావాలి.
ఓయ్ ఏ ఏమండి మీకు అర్థం కావటం లేదు, నేను క్యాష్ పట్టుకొని తిరగనండి. మీ నెంబర్ నాకు తెలుసు, nine eight four double eight one nine. ఏమండి టెన్ థౌజండ్ ట్రాన్స్ఫర్ చేశా, గొల్ల గొల్ల పేలో వచ్చింది చూసుకోండి.
ఎంత బాబు అంటే ఎంతండి?
టెన్ థౌజండ్ పదివేలు.
అయ్యో బాబోయ్, పదివేల? అమ్మా అల్లుడు గారు పదివేలు పంపించారండి. తల్లి బాబు మీరు అలాగే ఉండండి, నేను అడిగానండి డబ్బులు వచ్చినాయి లేదో చూసి చెప్తుంది. మీరు ఎలా ఉండండి, ఏ మీరు ఏం కంగారు పడకండి, దేని నచ్చ చెప్తాను. అమ్మ పదివేలు పంపించారు అల్లుడు గారు, అది చూసుకో అని దేనికి అంతా నచ్చ చెప్పి పంపిస్తాను. ఒకవేళ అప్పటికే ఇబ్బంది పెట్టింది అనుకోండి, మీకు ఏ లోటు రానివ్వను, నేను దగ్గరుండి మీకు అన్నీ చూసుకుంటాను, జాగ్రత్త.
లతప్ప, ఏ లోటు లేకుండా నువ్వు చూసుకుంటావా?
అవునండి.
నేను వచ్చింది లారీ కోసం కాదు, ఇనోవా కారు కోసం. వదినయ్యమ్మ కడుపు మాట వెళ్ళి పంపించా.
అయ్యయ్యయ్యో, ముందు లారీ డ్రైవింగ్ వస్తే తర్వాత ఏదైనా తోలొచ్చండి. అలా ఉండండి బాబు. అమ్మా అలా ఉండండి. అమ్మా రావే. అమ్మడు ఆయన ఏదైనా చేశాడు అనుకో, వెంటనే లైట్ అయిపోయి నేను వస్తాను, వెంటనే నేను పక్కనే ఉంటాను, నీకేం భయం లేదు, నేను ఇక్కడే ఉంటాను, నేను దగ్గరే ఉంటాను.
అమ్మా లైట్లు ఆరిపోయినా? ఇక్కడే ఉండు, నువ్వు ఇక్కడే ఉండు, ఎక్కడికి వెళ్ళకు. అసలే హైదరాబాద్ నుంచి వచ్చాడు, ఏం మాయలు ఉన్నాయో ఏం మాయ చేస్తాడు.
ఏమో ఏం చేస్తాడో నాకు అదే కంగారుగా ఉందమ్మా.
అసలు గడగడ గడగడ వణికిపోతున్నాడు. వాళ్ళు వాళ్ళ బ్రోసు ఏం అల్లరి చేస్తారో ఏమో, నాకేం అర్థం.
నేను ఇక్కడే ఉంటాను కదా, నీకేం భయం లేదమ్మా.